హాయ్ అండి. నమస్తే. Welcome to Bunnuandme. So, ఇవాల్టి వీడియో అయితే triphala చూర్ణం గురించి చెప్తానండి. దాన్ని మిల్క్‌లో వేసుకొని తాగితే మనకొచ్చే health బెనిఫిట్స్ గురించి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు నా వీడియో మొదటిసారి ఎవరెవరు చూస్తున్నారో అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో మీకు జెన్యూన్‌గా నచ్చితే అస్సలు మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? మన ayurvedamలో అండి triphala చూర్ణానికి ఉన్నంత ఇంపార్టెన్స్ దేనికి లేదు. బేసిక్‌గా triphala అని ఎందుకంటామంటే 3 ఫ్రూట్స్ కలయికతో వచ్చే పౌడర్ అనమాట. ఒకటి ఉసిరికాయ, 2 కరక్కాయ, ఇంకొకటి తానికాయ అంటారండి. సో, ఈ 3 కలిపి ఆ పౌడర్ ఫామ్‌లో మనం తీసుకుంటే కనుక మనకి కఫ, పిత్త లాంటి దోషాలండి అవి రాకుండా ఉంటాయి. సో, ఈ triphala చూర్ణాన్ని మనం రెగ్యులర్‌గా పాలలో వేసుకుని కలిపి కనుక తీసుకుంటూ ఉంటే మనకి వాత, పిత్త అలాగే కఫ దోషం అనేది ప్రతి ఒక్క బాడీలో ఉంటుందండి. సో, అదంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది అండ్ మనం హెల్తీగా, హ్యాపీగా ఉంటాం. మరి ఎలా తీసుకోవాలి, ఏంటి దాని బెనిఫిట్స్ ఏంటి అనేది ఇవాల్టి వీడియో. సో, బేసిక్‌గా అండి triphala చూర్ణం అనేది ఈదర్ మిల్క్‌తో అంటే పాలతో తీసుకోవచ్చు, లేదంటే వాటర్ అంటే నీళ్ళతో కూడా కలిపి తీసుకోవచ్చు. మార్నింగ్ టైం తీసుకోవచ్చు, లేదంటే లేట్ నైట్ అంటే నిద్రపోయే ముందు తీసుకోవచ్చు అండి. So, these are the 2 times. And దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, డాక్టర్స్ ఏం చెప్తున్నారు, ఇది కనుక మనం రెగ్యులర్‌గా అలవాటు చేసుకుంటే మనకి జరిగే బెనిఫిట్స్ ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. సో, ఇందాక అనుకున్నాం కదండి, triphala అంటేనే 3 పండ్ల కలయిక అనమాట. ఫస్ట్‌ది ఉసిరికాయ. సో, ఉసిరికాయ గురించి ఫస్ట్ అయితే మాట్లాడుకుందాం. మీ అందరికీ తెలియంది కాదండి, ఉసిరికాయ చేసే బెనిఫిట్స్ నిజంగా అంతా ఇంత కాదు. వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, మనకి ఇమ్యూనిటీ అండి స్పెషల్లీ చిన్నపిల్లలకి రోగాలు రాకుండా మనం చ్యవన్ప్రాష్ అది తినిపిస్తూ ఉంటాము. మనం కూడా తిని పెరిగాము. నేనైతే తిన్నానండి పర్సనల్‌గా. పెద్ద అయిన తర్వాత కూడా ఫ్లేవర్స్ వచ్చినాయి అని చెప్పి మా పిల్లలతో పాటు మ్యాంగో అని, తర్వాత నేరేడు పండు ఫ్లేవర్‌లో కూడా చ్యవన్ప్రాష్ వచ్చింది. సో, అవన్నీ బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సో, బేసిక్‌గా ఏంటంటే ఉసిరికాయ వల్ల రోగనిరోధక శక్తి అండి, వైటమిన్ సి ఉంటుంది కాబట్టి అందులో ఉండే న్యూట్రిషన్ మన హెయిర్స్‌కి, మన స్కిన్‌కి చాలా అంటే చాలా బెనిఫిట్ అవుతుంది. సో, 3 పండ్లలో ఫస్ట్ ఉసిరికాయ కాబట్టి దాని గురించి మాట్లాడేశాను. అండ్ then కరక్కాయ, దాని గురించి కూడా తెలుసుకుందాం. ఏమండోయ్, ఇందాక ఒకటి మర్చిపోయాను. ఉసిరికాయ రెగ్యులర్‌గా తినడం వల్ల మన కంటి చూపు కూడా మెరుగవుతుందండి. చాలా చాలా ఎఫెక్టివ్ అది. సరే, నెక్స్ట్ కరక్కాయలోకి వెళ్ళిపోదాం. కరక్కాయ అండి ఇంకా ఉసిరికాయకి మదర్ లాంటిది ఇది. ఎందుకంటే ఎన్ని బెనిఫిట్స్ అంటే oh my god, first weight loss అవుతామండి కరక్కాయ వల్ల. తర్వాత గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అన్నీ దూరం అయిపోతాయి. అంటే మనకి గ్యాస్, కడుపుబ్బరం లాంటివన్నీ దూరం అయిపోతాయి. అండ్ then డయాబెటీస్కి అండి, ముఖ్యంగా రక్తంలో ఉన్న షుగర్ లెవెల్స్ కంట్రోల్లోకి వచ్చేస్తాయి స్లోగా. మీరు ఇన్సులిన్ తీసుకుంటున్న వారైతే ఈ రెగ్యులర్గా triphala చూర్ణం కనుక డాక్టర్ని సంప్రదించి తీసుకుని చూడండి. మేబీ ఇన్సులిన్ ఇంజెక్షన్ నుంచి ట్యాబ్లెట్స్లోకి మీ లెవెల్ తగ్గొచ్చండి. యాంటీ ఆక్సిడెంట్స్ పిచ్చి పిచ్చిగా ఉంటాయండి కరక్కాయలో. సో, యాంటీ ఆక్సిడెంట్స్ అంటే ఆబ్వియస్లీ ఇమ్యూనిటీ కదా! సో, ఇక్కడ కూడా అండి రోగనిరోధక శక్తి. మనకి రోగాలు రాకుండా ఉండాలి. ఇప్పుడున్న ఈ పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్‌లో వీలైనంత ఫుడ్ ద్వారా మనము, అంటే prevention is better than cure అని చిన్నప్పటి నుంచి మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. ఏదన్నా రోగం వచ్చి హాస్పిటల్‌కి వెళ్ళే బదులు అసలు రాకుండానే చూసుకోవడం బెటర్ అనేది నా పద్ధతండి. ఇంకా మనకి రాసిపెట్టుంటే ఏం చేయలేము. బట్ చిన్న చిన్న టిప్స్ అయితే ఇంట్లో ఉండే ఐటెమ్స్ తోటి ఫాలో అవ్వచ్చు అనేది నా ఉద్దేశం. సో, triphala చూర్ణం ఈజీగానే దొరుకుతుందండి. ఫేమస్ ఇప్పుడు వండర్ హెర్బల్స్ లాంటి ayurvedic షాప్స్ ఉన్నాయి మనకి. అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. లేదంటే అమెజాన్‌లో కూడా మంచి జెన్యూన్ ప్రొడక్ట్స్ అయితే దొరుకుతున్నాయి. సో, ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ then last తానికాయ గురించి కూడా మాట్లాడుకుందాం. Next last but not least అండి తానికాయ. ఇదైతేనండి డైజెస్టివ్ సిస్టమ్ కంప్లీట్ చిన్న పేగులు, పెద్ద పేగులు వరకు కూడా చాలా చాలా హెల్ప్ చేస్తుంది. లోపలంతా కూడా ట్రాక్‌ని నీట్‌గా ఉంచుతుంది. అంతేకాదండి కేశ సంపద, కంటి చూపుకి అంటే బ్యూటీ ఎయిడ్‌గా పనిచేస్తుంది ఇది తానికాయ. అంతేకాదండి అసలు వెరీ వెరీ ఇంపార్టెంట్ వింటర్ టైంలో మనకి దగ్గు, తుమ్ములు, ఎలర్జీ, ఆస్తమా పెద్దవాళ్ళకైతే ఇవన్నీ ఉంటాయి కదా! ఈ పర్టిక్యులర్ ఫ్రూట్ వల్ల ఇవన్నిటికి కూడా మనం దూరంగా హ్యాపీగా ఉండొచ్చు. ఈ దగ్గు అనేది మహా భయంకరమండి బాబు. జలుబు, దగ్గు, జ్వరమన్నా తట్టుకోవచ్చు కానీ ముసుగేసుకొని పడుకుని ఈ దగ్గు కంటిన్యూస్‌గా వస్తుంది చూడండి ఒక్కోసారి. ఓ my God! అస్సలు కంట్రోల్ చేయలేము. సో, అలాంటి వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అవుతుంది. సరే, ఈ 3 పండ్ల బెనిఫిట్స్ అయితే మనం మాట్లాడేసుకున్నాం కదండీ! ఇప్పుడు ఆ 3 కలిపిన చూర్ణాన్ని పాలతో, నీటితో ఎలా తీసుకోవాలి? ఎప్పుడు తీసుకోవాలి? అనేది ఇంకొకసారి చెప్పి వీడియో ఎండ్ చేసేస్తాను. ఓకేనా? ఎక్కడికి వెళ్ళమాకండి. ఈ triphala చూర్ణాన్నండి పాలతో కానీ, నీటితో గానీ తీసుకోవచ్చు. సో, ఎర్లీ మార్నింగ్ పరగడుపున తీసుకుంటే వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే, స్పెషల్లీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత మన డైజెస్టివ్ ట్రాక్ మొత్తం క్లియర్ అవుతుంది కాబట్టి లోపలున్న మలినాలు, చెత్త చెదారం అంతా కూడా క్లియర్ అయిపోయి మనకి కాన్‌స్టిపేషన్ లేకుండా ఫ్రీగా, హ్యాపీగా బాత్రూమ్ ఇష్యూస్ లేకుండా ఉంటాం. లేదు మాకు మార్నింగ్ వేరే ఇష్యూస్ ఉన్నాయి కుదరదు అనేవాళ్ళు రాత్రి పడుకునే ముందు తీసుకోవచ్చు. బట్ ఎప్పుడు తీసుకోవాలనుకున్నా కూడా దయచేసి మీ పర్సనల్ డాక్టర్‌ని సంప్రదించి స్టార్ట్ చేయండి. అండ్ చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. అందరికీ ఇష్టమైన టిప్ ఇది. మనకి వయసు మీద పడకుండా చేస్తుంది triphala చూర్ణం. మనకి రింకిల్స్ రాకుండా ఎంత ఏజ్ వచ్చినా సరే యంగ్‌గా, యాక్టివ్‌గా కనిపించాలి అనుకునే వాళ్ళకి కూడా బ్యూటీ ఎయిడ్ కింద పనిచేస్తుంది. And last but not least అండి. ఈ మధ్య ప్రతి చోట క్యాన్సర్ అనే పదం ఎక్కువగా వింటున్నాము. చాలామందికి క్యాన్సర్ బారిన పడి ఫ్యామిలీస్ అంతా చాలా సఫర్ అవుతున్నాయి. ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల ఈ triphala చూర్ణం అనేది క్యాన్సర్ కూడా రాకుండా హెల్ప్ చేస్తుంది అని డాక్టర్స్ చెప్తున్నారండి. సో, వీలైనంత మందికి ఈ వీడియో హెల్ప్ అవుతుందని ఆశిస్తూ ఇంతటితో వీడియోని ఎండ్ చేస్తున్నాను. అండ్ తప్పుగా ఏమన్నా మాట్లాడుంటే పెద్ద మనసుతో మన్నించండి. అండ్ కామెంట్స్ ద్వారా కరెక్ట్ చేయండి. తప్పకుండా నేను కరెక్ట్ చేసుకుంటాను. మరి ఉండనా? బాయ్ అండి. నమస్తే.